కాబట్టి ఎలా చేయాలి, ఎట్లా చేస్తే మంచిదో, ఏం చేస్తే మనకి మంచి పేరు మీతో మీకు ఈ ప్రభుత్వానికి వస్తుందో అక్కడ మీరు ఎట్టి పరిస్థితుల్లో బ్యాక్ స్టెప్ ఒక్కటి కూడా వేయొద్దని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నా, అభ్యర్థిస్తున్నా. నేను ఇంక ఇందాక ఎముకలు మెడలో వేసుకునే సందర్భం ప్రతి ఒక్కరికి అర్థమై ఉంటుంది. కాబట్టి చెడ్డ పేరు రాకుండా ఉండే విధంగా ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వ ఆస్తులు కాపాడే దాంట్లో, పేదోళ్ళకి మంచి చేసే దాంట్లో మీ సహాయ సహకారాలు, మీ ప్రేమ అనురాగాలు ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా మీ అందరినీ దగ్గర కోరుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. ప్రతి జిల్లా నుంచి జిల్లాకు సంబంధించిన వాళ్ళు వస్తే ఇటు నుంచి ఎంటర్ అవ్వండి, ఇటు ఎగ్జిట్ అవ్వండి. ప్రతి మండలం జిల్లాకు సంబంధించిన వాళ్ళతో ఒక్కొక్క పిక్చర్ దిగుదామని మన సంఘాల వారు ఎవరు.